Shri Kanakadurga motor mechanic association ఆధ్వర్యంలో మెకానిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. సంఘ భవనం వద్ద వీరంతా సమావేశం ఏర్పాటు చేసుకుని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
వరల్డ్ మెకానిక్ డేను తుని పాయకరావుపేటకు చెందిన మెకానిక్ కార్మికులు గురువారం ఘనంగా జరుపుకున్నారు. సంఘ భవనం వద్ద వీరంతా సమావేశమై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రతి ఏటా జూలై 3న ఈ వేడుక జరుపుకుంటామని తెలిపారు. తుని పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ యూనియన్ అధ్యక్షుడు జి నానాజీ, జి నూకరాజు, బొబ్బిలి వెంకటరమణ, కీర్తి రాంబాబు, యేసు తదితరులు కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. నాగేంద్ర, పండు, శాస్త్రి, రమణ, భీమరాజు, దేవవరపు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నా ఆశీర్వాదాలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మనమందరం ఒక కుటుంబం. ఇక్కడ కులాలు మతాలు ఏమీ ఉండవు. మనమందరం మెకానిక్ల కులము కాబట్టి మనమందరం కలిసి ఉండాలి. పెద్దల మాటలు విని కుర్రోళ్ళు కొంతమంది అడ్డు తిరగకుండా జాగ్రత్తగా ఉండి సపోర్ట్ ఇచ్చి చేస్తూ ఉంటే, దీన్ని ముందుకు నడిపిస్తుంటే రాష్ట్రంలో నెంబర్ 1 సంఘం కింద వస్తుందని నేను ఆశిస్తున్నాను. మన తుని రావాలి కూడా. ఎక్కడికో వెళ్ళి 100 కిలోమీటర్లు రాజమండ్రి వెళ్ళి వాళ్ళ పెంచాలి మనం పెట్టుకునే కంటే మన పెట్టుకుని మన ముందుకెళ్ళి వాళ్ళందరూ వెనక పెట్టుకునేంత స్ట్రెంగ్త్ మన దగ్గర ఉంది. కాబట్టి మన సోదరులందరూ నాకేమైనా చిన్న విలువ ఇచ్చి అందరూ కట్టుబాటుగా ఉండండి. జై తుని మెకానికల్ సంఘం.
Tuni town Shri Kanakadurga motor union మాది మెకానిక్ యూనియన్. ప్రతి సంవత్సరం కూడా మెకానిక్ డే ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేసుకుంటున్నాం. అయితే మా సమస్యలు ఏంటంటే, గత 40 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాం. స్కూల్ పక్కన అని చెప్పేసి మా బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు చాలా ఫాస్ట్గా అందరికీ వర్కులు చేసి పెడుతున్నారు. మా యూనియన్ కూడా ఒక స్థలం ఇచ్చి మా యూనియన్ పక్క బిల్డింగ్ నిర్మిస్తే, గతంలో నాన్నగారి పేరు చెప్పుకుని మా షాపులో అందరూ పని చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ మేడం గారి పేరు చెప్పుకుని మా యూనియన్ ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకుంటామని మీ మీడియా ద్వారా మేడం గారికి తెలియపరుచుకున్నానండి. మేడం గారు వర్షం కూడా లెక్క చేయకుండా ప్రతి పల్లి పల్లి వెళ్ళి అన్ని పనులు చేస్తున్నారు. మా యూనియన్ కూడా సపోర్ట్ చేసి మా యూనియన్ బంగ్లా ఏర్పాటు చేస్తారని మేడం గారికి మా మెకానికల్ తరఫున నేను కోరుకుంటున్నానండి. అలాగే ఇవాళ మెకానిక్ డే సందర్భంగా మా మెకానిక్ సోదరులందరికీ శుభాభివందనాలు.
వందనాలండి. ప్రతి మెకానిక్ కూడా ఈ ఉదయం నిన్నటి నుంచి పాల్గొని ఎంతో కష్టపడి మీలో పాల్గొన్నందుకు మా మెకానిక్ సోదరులు ముఖ్యంగా నా శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. మరి మరి ముఖ్యంగా ఏంటంటే శ్రీ యనమల రామకృష్ణ గారికి మా యూనియన్ కొద్దిగా బిల్డింగ్ ఇచ్చి మమ్మల్ని చూస్తారని ఆశిస్తున్నాను.
చెప్పండి గురుగారు.
మెకానిక్ సోదరులందరూ కూడా ఐక్యతగా ఉండాలి. ఐక్యతగా ఉంటేనే యూనియన్ బలంగా ఉంటుంది. యూనియన్ బలంగా ఉండాలంటే మన సోదరులందరూ కూడా యూనియన్కి సపోర్ట్ చేయాలి. మెకానికల్ డే సందర్భంగా ఈ రోజు మనందరం కేక్ కోసుకొని ఎంతో ఆనందంగా చేసుకుంటున్నాం. అందు కారణంగా మన మెకానిక్లు అందరూ కూడా యూనియన్కి సపోర్ట్ చేసి మన యూనియన్ని ఇంకా గట్టిగా, ఇంకా బలంగా తయారు చేయాలి.
మీ సమస్య ఏమైనా ఉంటే
ఈ దినం మెకానిక్ డే చేసుకుంటున్నామండి. మా అధ్యక్షులు వారు నానాజీ గారు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ నూకరాజు గారు, అలాగే మన పెద్ద రమణ గారు, అలా రాంబాబు గారు, అలా తదితరి మరి ఏసు గారు, వీళ్ళందరూ బట్టి దాన్ని బట్టి మేము అందరం సంతోషిస్తున్నాం. ఈ మెకానిక్ డే శుభ సందర్భంగా మేము ఇది చాలా ఘనంగా చేసుకుంటున్నామండి. ఇది తుని పాయకరావుపేట అలాగే తూర్పుగోదావరి జిల్లా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మెకానికల్కి ఇది ఎంతో సంతోషకరమైన దినం. కాబట్టి ఈ దినాన్ని మేము ఎంతో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అందుబట్టి గవర్నమెంట్ కూడా మాకు ఇక్కడ ఒక స్థానం కావాలండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ ఒకటి మాకు ఇబ్బందికరంగా ఉంది. యూనియన్కి మంచి ప్లేస్ను కూడా ఇవ్వాలని పెద్దల్ని అలాగే మన ఎమ్మెల్యే గారిని కూడా కొద్దిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మాకు కావాల్సిన ప్లేస్ కూడా సమకూరుస్తారని ఈ సంవత్సరం ఏదో విధంగా ఇస్తారని మేము కోరుకుంటున్నామండి. మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం. అందుని బట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కొద్ది మాటలు.